జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం. భక్తులందరికీ కూడా జై శ్రీరామ్. రాబో sri rama navami పురస్కరించుకొని మనం చేస్తున్నటువంటి ఏర్పాట్లలో భాగంగా శ్రీరామ వసంత నవరాత్రులకు మనం అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాం. ఈ శుభ సందర్భంలో మనమందరం కూడా ఒక వ్రతం మనం తీసుకోవాలి. మనం ఒక కంకణం కట్టుకొని వ్రత దీక్ష పరులైపోయి ఉండాలన్నమాట. అదే ఏంటంటే శ్రీరామ వసంత నవరాత్రులు మనం అందరం కూడా మనం ఇండ్లలోనే చేసుకోవాలి. దీంట్లో భాగంగా మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఉగాది మొదలుకొని sri rama navami పర్యంతం రామాయణ పారాయణ చేయాలి. రామాయణం మొత్తం కూడా చదివేటటువంటి శక్తి లేకుంటే రామాయణంలోని మొదటి బాలకాండలోని మొదటి సర్గ, ఫస్ట్ చాప్టర్ ఆఫ్ the Bala Kanda, సంక్షిప్త రామాయణం, ఈ 100 శ్లోకాలు మనం పారాయణ చేయొచ్చు. దాన్ని పిల్లలకి ఎలా నేర్పించాలి అంటే ఒక పాటలాగా నేర్పించాలి. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. తపస్వాధ్యాయ నిరతాం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవాం. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఇట్లా ఒక కీర్తనలాగా పిల్లలకి శ్లోకాలు నేర్పించండి. 100 శ్లోకాలు ఉంటాయి మొత్తం రామాయణంలో. అంటే మొత్తం రామాయణ కథ మొత్తం కూడా మొదటి సర్గలోనే చెప్పబడింది. ఈ రామాయణంలో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా ఈ 100 శ్లోకాలలో వచ్చేస్తాయి. ఈ 100 శ్లోకాలలో ఒక 5 శ్లోకాలు లేదంటే ఒక 10 శ్లోకాలు పిల్లలకి పాటలాగా నేర్పించండి. తద్వారా పిల్లలకు రామనామామృతం ఇంజెక్ట్ చేయబడుతుంది అన్నమాట. చిన్న పిల్లలకు నేర్పిస్తే వాళ్ళ తర్వాత తర్వాత దీని మీద ఇంట్రెస్ట్ తోటి రామాయణం మొత్తం చదువుతారు. అసలు ఈ రామాయణం కూడా ఎందుకు చదవాలి, పండగలన్నీ ఎందుకు చేసుకోవాలి అంటే పండగల వెనకున్నటువంటి పరమార్థం ఏంటంటే ఫిజికల్ అండ్ మెంటల్ డిసిప్లిన్ కొరకే. రామాయణం కాదు ఇంకే ఏ కావ్యమైనా ఇంకే పండగైనా మనం ఎందుకు చేసుకోవాలంటే మన ఫిజికల్ అండ్ మెంటల్ డిసిప్లిన్ కొరకు ముందుగా వచ్చేటటువంటిది అది. ఆ రోజు అది చేస్తే పుణ్యం వస్తుందండి, ఈరోజు ఇది చేస్తే పుణ్యం వస్తుందండి, చాలా మహత్వం అండి. ఇవన్నీ కూడా పారలౌకికం, మన కంటికి కనపడనటువంటివి, లేవని చెప్పట్లేం.
దీని యొక్క శక్తి అపూర్వమైనటువంటిది. కానీ మన కంటికి కనిపించేటటువంటిది ఏంటంటే ఫిజికల్ అండ్ మెంటల్ డిసిప్లిన్ వస్తుందన్నమాట. ఈ ఒక పలానా రోజు పూజ చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మనం పొద్దున్న నిద్ర లేవాలి. నిద్రలేచి ఇల్లు మొత్తం కూడా శుభ్రపరచుకోవాలి. అంటే మన ఆరోగ్యం కొరకే కదా ఎంత చేసేది. ఆ కాలానుగుణంగా ఉండేటటువంటి ప్రసాదాలు ఉంటాయి. రామాయణం శ్రీరామనవమికి సంబంధించినటువంటి ప్రసాదాలు ఏంటి? వడపప్పు పానకం పెడతారు. ఎందుకు? ఎండాకాలం వస్తుంది కదా, మన శారీరకమైనటువంటి స్వస్థత కొరకు ఈ యొక్క ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. ఇవన్నీ మనం తీసుకుంటూ ఆరోగ్యకరమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవనాన్ని మనం గడపాలి. మనం మన కుటుంబ సభ్యులతో బాగుండడానికే రామాయణం చదవాలి. ఏ కథనైనా మనం ఎందుకు చదవాలంటే కథలో ఉండేటటువంటి సారాంశాన్ని మనం గమనించుకోవాలి, మనం ఏం నేర్చుకోవాలనేటటువంటి విషయాన్ని మనం తీసుకోవాలి. రామాయణం ఎందుకు చదవాలి అంటే పరిస్థితులు, భావోద్వేగాలు ఈ రెండిటిని మనం కంట్రోల్ చేసుకొని మనం అనుకున్న పని మనం చేయగలగాలి. ఇదే రాముడు చేసినటువంటి పని. ఎన్నో పరిస్థితులు, నిజానికి రాముడు సక్సెస్ఫుల్ స్టోరీ కాదండి. రాముడు స్టోరీ భయంకరమైనటువంటి ఫెయిల్యూర్ స్టోరీ. ఆయన శత్రువులు ఇంట్లోనే ఉన్నారు, ఇంకెవరో కాదు. నిజానికి మన జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి కదా, వీటన్నిటికీ 1000 రెట్ల కష్టాలు రాముడి జీవితంలో ఉన్నాయి. శ్రీరాముడి జీవితంలో, శ్రీకృష్ణుడి జీవితంలో ఉండేటటువంటి సంఘటనలు అవేం ఆనందకరమైనటువంటివి కావు. సీతకుండేటటువంటి కష్టాలు సీతకుంటే, పీతకుండేటటువంటి కష్టాలు పీతకున్నాయి అనే సామెతలు వస్తూ ఉంటాయి. అంటే ఏంటి అర్థం? ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయని సాక్షాత్తు భగవంతుడి యొక్క చరిత్రని చూడాలి. భగవంతుడు మనలోనే, మన మధ్య, మనలాంటి శరీరాన్ని ధరించి మన మధ్య బ్రతికి చూపిస్తాడనమాట. మీ అందరికి ఉండేటటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అంతకంటే ఎక్కువనే నాకున్నాయి అని చూపిస్తున్నాడు. కానీ ఏ పరిస్థితి కూడా రాముణ్ణి అదేంటి పడేయలేదన్నమాట. తొనకక బెనుకక వెనుకడుగేయక ముందుకే సాగినటువంటి చరిత్ర రాముడిది. పరిస్థితులు, భావోద్వేగాలు ఈ రెండిటి వల్ల మనం పడిపోతూ ఉంటాం. ఏదో ఒక అనుకూలంగా లేనటువంటి పరిస్థితి వస్తే చాలు మన లక్ష్యాన్ని మార్చుకుంటాం. ఒక భావోద్వేగం చాలు, ఎవరో మనల్ని తిట్టారు, మనం ఏదో ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, మధ్యలో ఏదో ఒకటి జరిగింది, ఒక ఫోన్ కాల్ వచ్చింది, మనకు చాలా చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి మనల్ని తిట్టేశాడు అనమాట. మన మూడ్ మారిపోతుంది, ఆ ఇంటర్వ్యూలో మనం ఫెయిల్ అవ్వచ్చు. సో ఒక ఎమోషన్ మనల్ని పాడు చేస్తుంది. అట్లాగే పరిస్థితి మనల్ని పాడు చేస్తుంది. కానీ పరిస్థితి కానీ భావోద్వేగం, ఒక ఎమోషన్ కానీ రాముణ్ణి పాడు చేయలేదు, రాముని యొక్క లక్ష్యాన్ని పాడు చేయలేదు. ఆ పరిస్థితి వస్తే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మహనీయుడైనా కూడా రాముడి కంటే గొప్పగా రియాక్ట్ అవ్వలేదు, అవ్వలేడు కూడా. అంటే రాముడిని మనం మిస్టర్ పర్ఫెక్ట్ అనుకోవచ్చు. ఒక పరిపూర్ణమైనటువంటి మానవుడు ఎలాగ ఉంటాడో అలా ఉంటాడు అనమాట. నిజానికి నారద మహర్షి వాల్మీకి మహర్షికి ఒక సందేశం ఇస్తాడు. నువ్వు ఒక మంచి కావ్యం రాయి అని అంటాడు అనమాట. ఎవరి గురించి రాయాలి అని వాల్మీకి అడుగుతాడు. ఎవడున్నాడు ఈ లోకంలో ఓంకారానికి సరిజోడు అన్నట్టుగా అడుగుతాడు అనమాట. ఇవన్నీ ఆ మొదటి 100 శ్లోకాలలోనే వస్తాయి. బాలకాండలో ఉన్నటువంటి ప్రథమ సర్గలోనే ఈ విషయాలన్నీ వస్తాయి. ఒకడున్నాడు ఈ లోకంలో అని ఆ సూర్యవంశంలో పలానా ఆయనకు పుట్టినటువంటి రామచంద్రుడు, ఆయన చరిత్ర ఇది అని సంక్షేపంగా నారదుడు చెప్తాడనమాట. అయితే రాముడు నిజానికి విశ్వమానవుడు. ఎందుకు విశ్వమానవుడు అంటున్నానంటే ఇప్పటికీ కూడా వేరువేరు దేశాలలో ఎలా బ్రతకాలి అని ప్రయోగాల మీద ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. ఒక స్త్రీ ఒక పురుషుడు కలిసి ఎట్లా బ్రతకాలి, ఆడది లేకుండా మగవాడు బ్రతకలేడు, మగవాడు లేకుండా ఆడది బ్రతకలేదు. వీళ్ళిద్దరూ కలిసి ప్రశాంతంగా ఎక్కువ కాలం బ్రతకలేరు. అంటే ఏది ఒక వైదిక విధానం లేకపోతే. మన భారతదేశంలో ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే వివాహం ఇక్కడ ఒక యజ్ఞం కాబట్టి స్త్రీ పురుషుల సంబంధాన్ని చాలా గొప్పగా చూపిస్తారు మన వాళ్ళు. మామూలుగానే వీళ్ళు కలిసి బ్రతికి పిల్లల్ని కంటే అదేదో, కానీ వీళ్ళు పెళ్లి చేసుకొని ఒక కుటుంబంగా ఉండి పిల్లల్ని కంటే అది పితృయజ్ఞం అయిపోయింది. మామూలుగా నువ్వు స్నానం చేస్తున్నావు అంటే కేవలం నీ శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి స్నానం చేస్తాం. అదే నువ్వు గుడికి వెళ్ళడానికి స్నానం చేస్తున్నావు అంటే నీ స్నానం కూడా దివ్యం అయిపోయింది. అంటే నువ్వు చేసినటువంటి పని కూడా ఒక యజ్ఞం అయిపోయింది. నువ్వు చేసే వ్యవసాయం ఒక యజ్ఞం, నువ్వు చేసేటటువంటి పని ఒక యజ్ఞం, నీ కుటుంబం, నీ యొక్క ఈ వివాహ విధానం, కుటుంబ వ్యవస్థ మొత్తం కూడా వైదికమైనటువంటిది. అది రామాయణం మనకు చెప్తుంది. కుటుంబ విలువలు, కుటుంబ వ్యవస్థ మొత్తం కూడా రామాయణం నుంచి మనం నేర్చుకోవాలి. అంటే తండ్రితో ఎలా వ్యవహరించాలి, తల్లితో ఎలా వ్యవహరించాలని మాటి మాటికి మనం చెప్పక్కర్లేదు. రామాయణం మనం నేర్పిస్తే చాలు పిల్లలకి. రామాయణం గనక బాల్యంలో ఒక విద్యార్థికి నేర్పిస్తే భవిష్యత్తులో దాదాపుగా అతనికి కావాల్సినటువంటి కౌన్సిలింగ్ మొత్తం కూడా ఉంటుంది. ఇవాళ మనం చూడొచ్చు, love at first sight, divorce at first fight. మొదటి గొడవతోటే చాలు తన జీవితంలో మళ్ళీ ఇంకా రాజీ పడాల్సిన అవసరం లేదు అని వీళ్ళకు ఒక రకమైనటువంటి ధైర్యం వచ్చేస్తూ ఉంటుంది. ఇండివిజువాలిటీ ఉంటుంది అనమాట. మాకు సొంతంగా ఒక శక్తి ఉంది అనేటటువంటి దానివల్ల భార్య భర్తతో, భర్త భార్యతో ఉండలేక ఎన్నో సమస్యలకు లోనవుతూ ఉంటారు. నిజానికి రామాయణాన్ని మనం గమనిస్తే సీత చాలా పవర్ఫుల్ అండి. సీత యొక్క పవర్ అనేటటువంటిది చాలా సంఘటనలు బయటపడుతూ ఉంటుంది అనమాట. తన సొంతంగా సీత ఎన్నో సాధించగలిగినటువంటి శక్తి, అయినా నాకు రాముడు కావాలి, రాముడితో పాటే ఉండాలి అనేటటువంటి ఒక ఆకర్షణ ఉందన్నమాట. పరస్పర ఆకర్షణ అనేటటువంటిది ఉంటుంది. ఏ రకంగా చూసినా రాముడి యొక్క జీవనాన్ని, రాముడి యొక్క ప్రయాణాన్ని, రాముడి యొక్క ప్రవర్తనని మనం గమనిస్తే మన జీవనంలో మనం ఎన్నో కోల్పోతాం రాముడు లేకపోతే. రాముడు లాంటి ప్రవర్తన మనకు లేకపోతే మనం ఎన్నో కోల్పోతూ ఉంటాం.
ఎప్పటి నుంచో వింటూ ఉన్నాం, రాముడు మంచి బాలుడు, రాముడిలాగా మనం ఉండాలి అని. ఇప్పుడు కొత్తగా మేము కొత్త కొత్త విషయం ఒకటి కనిపెట్టాము, రావణాసురులాగా ఉండాలి, మాకు ఉండేటటువంటి దుర్గుణాలు ఎన్నో ఉన్నాయి, అందుకని మేము రాముడిని పూజించలేము. సుగుణాభిరాముడైనటువంటి రాముణ్ణి దుర్గుణాలతో అలవాటు అయిపోయినటువంటి మేము రాముడి దగ్గర చేరలేము. సో మా హీరో ఇప్పుడు రావణాసురుడు అని అంటారు. ఆర్జీవి కావచ్చు, ఇంకా ఏ జీవైనా కావచ్చు, వాళ్ళందరూ ఏమంటారంటే రావణాసురుడితో ప్రాబ్లం ఏంటి, అసలు రావణాసురుడు హీరో ఎందుకు కాదు అని. రావణాసురుడు హీరో అని సాక్షాత్తు ఆంజనేయ స్వామి చెప్పాడు. కొత్తగా ఆర్జీవి చెప్పక్కర్లేదు, ఆంజనేయ స్వామి వారే రావణాసురుడిని, రాముడు కూడా పొగిడాడు రావణాసురుడిని. ఈ యొక్క చిన్న జబ్బు లేకపోతే రావణాసురుడు చాలా గొప్పని ఆల్రెడీ సర్టిఫికేట్ ఇచ్చేశాడు, కొత్తగా వీళ్ళెవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే దాని అర్థం ఏంటంటే, మరి ఒకవేళ రావణాసురుడు లాగానే ఉంటే వాడి గతి ఏంటి? లాస్ట్కి కైలాసాన్ని కదిలించినటువంటి రావణాసురుడు లాస్ట్కి ఏం సాధించాడు? తన యొక్క అంటే మనిషి చనిపోవడం కాదు కదా, ఆయన సాధించినటువంటి గొప్ప గొప్ప శక్తులు, తపస్ఫలితము, మంచి పేరు మొత్తం కూడా నశించిపోయినాయి. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక డిసిప్లిన్ అనేది లేకపోతే మనం ఎంత గొప్ప పనులు చేసినా కూడా చిట్ట చివర మనం నశించిపోతాము. ఈ విషయాలన్నీ కూడా రామాయణం మనకి అందజేస్తుంది. ఇంకోటి, రామాయణం మళ్ళీ మళ్ళీ వినాలా, మళ్ళీ మళ్ళీ రాయాలా, మళ్ళీ మళ్ళీ పారాయణ చేయాలా అంటే ఎంతకాలం వరకు మనకి భావోద్వేగాలు ఉంటాయో అంతకాలం వరకు మనకు రామాయణం ఉండాలి. కొన్ని లక్షల సంవత్సరాల ముందు, కొన్ని వేల సంవత్సరాల ముందు వచ్చినటువంటి ఈ రామాయణం ఇప్పుడు మనకు పనికొస్తుందా అంటే ఇంకొన్ని లక్షల సంవత్సరాలు మారినా కూడా మన మనసు మారదు. మన మనసులో ఉండేటటువంటి ఆలోచనలు మారవు, అవే ఆలోచనలు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి, అలానే కొనసాగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని రామాయణం అనేటటువంటి నిత్య నూతనం, ప్రతి సంవత్సరం కాదు ప్రతిరోజు మనకు జీవన పారాయణంగా ఉంటుంది. ఈ రామాయణం అనేటటువంటిది మొదలుపెట్టి ఇది ఒక దీక్షలాగా చదివేటటువంటి రోజు ఈ ఉగాది నుంచి మొదలుపెట్టండి. ఉగాది నుంచి sri rama navami పర్యంతం ప్రతిరోజు కూడా రామాయణం, సంక్షిప్త రామాయణ పారాయణ జరుగుతుంది. పొద్దున పూట, సాయంత్రం పూట ఆన్లైన్లో ఈ శ్లోకాలు నేర్పింపబడతాయి. భక్తులందరూ కూడా అట్లాగే వాళ్ళ పిల్లలకి నేర్పించడానికి మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మా ట్రస్ట్ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలలో సంసిద్ధులై ఉన్నారు. ప్రతిరోజు కూడా శ్రీరామ తారక హవనం జరుగుతుంది. ఈ హవన కార్యక్రమంలో మీరు పాల్గొనండి. మీరు ఎక్కడైనా ఉండొచ్చు, ఏ దేశంలోనైనా ఉండొచ్చు. ఈ శ్రీరామాయణ శ్లోకాలు మీకు పంపబడతాయి. మా నెంబర్ వచ్చేసి 7793918138. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు పీడిఎఫ్లు పంపబడతాయి. ఉగాది నుంచి sri rama navami తర్వాత దశమి పర్యంతం కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వాటిలో మీరు పాల్గొనొచ్చు. మీ పిల్లలందరికీ కూడా ఈ రామాయణ శ్లోకాలు నేర్పించండి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. జై శ్రీరామ్.